కాజీపేట ప్రెస్ క్లబ్లో సోమవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో BRS రాష్ట్ర నాయకులు నార్లగిరి రమేష్, నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ శంకు నర్సింగ్ మాట్లాడుతూ కాజీపేట అభివృద్ధిలో వినయ్ అన్న పాత్ర కీలకం అన్నారు. ఏనాడు ఉద్యమం చేయని వారు కూడా మాట్లాడుతున్నారు అన్నారు. వందల సార్లు గల్లీ నుంచి ఢిల్లీ దాకా అధికారులను కలిశామన్నారు. పదుల సంఖ్యలో మారిన జీఎంలను కలిశాం. కాజీపేట అభివృద్ధికి అవిశ్రాంతంగా కృషి చేశాం. విశ్వసనీయత లేని వాళ్ళు కూడా రాజకీయాల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అన్నారు. రాజకీయ పబ్బం గడుపుకోవడానికి, మెప్పు పొందుకోవడానికి విమర్శిస్తే ఖబర్దార్ అన్నారు. కాజీపేట కేంద్రంగా కోచ్ ఫ్యాక్టరీ ఉద్యమంలో జరిగిన అఖిలపక్షం ఏ ఉద్యమంలో నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొనలేదు అన్నారు. కాజీపేట అభివృద్ధికి నిరంతరం శ్రమిస్తాం, ఉద్యమిస్తాం అన్నారు. ప్రెస్ మీట్లో నాయకులు నార్లగిరి రమేష్, డివిజన్ అధ్యక్షులు పాలడుగుల శివకుమార్, రంజిత్ కుమార్, BRS అర్బన్ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి గబ్బేట శ్రీనివాస్, నాయకులు సిరిమల్ల దశరథం, ఎండి అఫ్జల్, కొండ్ర శంకర్, తండమల వేణు, ఎస్కే మహమ్మద్, బరిగెల వినయ్, బైరి ప్రభాకర్, సుంచు రఘురాం, సదర మహేష్, మండల సుబ్బు, అయ్యాల దానం తదితరులు పాల్గొన్నారు.
రోజు పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, అలాగే నా తోటి ఉద్యమకారులకు తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిన్న జరిగిన ప్రెస్ మీట్ ఇదే మీడియా సమావేశంలో జరిగింది. కాకపోతే ఈ యొక్క సమావేశాలు ఏంటంటే ప్రజలను డైవర్ట్ చేయడానికే పెడుతున్నాడు రాజేందర్ నాయిని రాజేందర్ రెడ్డి గారు. ఎలా అంటే వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ వాళ్ళ మీద వ్యతిరేకత కానీ అవన్నీ కప్పిపుచ్చుకోనికి ఎమ్మెల్యే గారు చేసినటువంటి పనులను ఆయన ఖాతాలో వేసుకుంటూ, ఇప్పుడు నయీంనగర్ బ్రిడ్జ్ అయితే ఏమున్నది, కాళోజీ కళాక్షేత్రం అయితే ఏమున్నది, మన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే ఏమున్నాయి, ఇప్పుడు మన ఫాతిమా బ్రిడ్జ్ అయితే ఏమున్నది, ఇప్పుడు కోచ్ ఫ్యాక్టరీ అయితే ఏమున్నది, ఇప్పుడు ఇప్పటి వరకు ఆయన గెలిచిన కాంచెలు ఇప్పటి వరకు ఏదైనా ఒక కొత్తది ప్రజలకు సంబంధించినది ఏదైనా ఒక కొత్త ప్రాజెక్ట్ కానీ, ఒక చిన్న ఆసుపత్రి కానీ, చిన్న స్కూల్ కానీ, ఏదన్నా గవర్నమెంట్ సెక్టార్ ఏదన్నా పట్టుకొచ్చిండా? అట్లా పోతే ఎమ్మెల్యే గారు ఏది తెచ్చినా సుధా ఆయన తెచ్చిన శంకుస్థాపనలు చేసుకుంటూ ఇది నేను తెచ్చినా అని చెప్పడం, రేపేం చెప్పుకుంటావు? ఇప్పటికీ ఇప్పుడు ఇంకొక రెండు మిగిలినాయి, ఒకటి ఫాతిమా బ్రిడ్జ్, ఇంకొకటి కొద్ది రోజులలో అది ఫినిష్ అయిపోతుంది, అది ఎట్లా కాదు అయ్యేది అయిపోతుంది, అన్నీ అట్లనే అవుతాయి. నువ్వు అన్ని నీ ఖాతాలు వేసుకున్నావు, రేపేమవుతుంది? కోచ్ ఫ్యాక్టరీ అయిపోయినాక ఇంకేం చెప్పుకుంటావు నువ్వు? నీ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మీ ప్రభుత్వం చాలా దీనావస్థితిలో ఉన్నది. ఈ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను తప్పుకోనికే వాళ్ళ దగ్గర ముఖం చెల్లకనే రేపు మీరు పెట్టుకునేది ప్రోగ్రామ్ ఏంటిది? కాంగ్రెస్ పార్టీ తరఫున వారోత్సవాలు చేసుకుంటారు, విజయోత్సవాలు వారోత్సవాలు చేసుకుంటారు మీరు. దానికి ప్రజలలో పోవాలి. పోవాలంటే ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మీద మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మీద లేనిపోని ఆరోపణలు చేసి, ఆ ఆరోపణలు చేసేటోళ్ళైనా సుధా వాళ్ళకు క్రెడిబిలిటీ అనేది ఉండాలి. ఇప్పుడు మేము ఉన్నాం, మేము కూర్చున్నాం, ఏ విషయాన్నైనా ఎక్కడైనా సుధా మేము మాట్లాడి కొట్లాడగలుగుతాం. ఎందుకంటే మాకు క్రెడిబిలిటీ ఉంటుంది. క్రెడిబిలిటీ లేని వాళ్ళు నిన్న కూకున్న వాళ్ళది ఏంది వాళ్ళది? వాళ్ళు ఇంతకుముందు ఎవరి దగ్గర ఉన్నారు, ఎవరు ఎట్లా చేసిండ్రు? అదే నాయన నాగేందర్ రెడ్డిని ఇక్కడికి వెళ్ళి బ్రిడ్జి దిగనీయలేదు. ఎప్పుడు వచ్చిండు బ్రిడ్జి దిగి? ఎలక్షన్లు అయిపోయినాక వచ్చిండు. ఆయన కుండ క్యాడర్ ఏందో తెలియదా మాకు? కాజీపేటలో ప్రజలకు తెలియదా? ఆయన కాజీపేటలో ఎక్కడెక్కడ వచ్చి మాట్లాడు, పోస్ట్ ఆఫీస్ కాడ పెట్టుకుంటే సుధా పెట్టుకొని ఆయన. ప్రోగ్రాము ఒకటి చౌరస్తాల కాదు, పోస్ట్ ఆఫీసులో అన్నా సుధా ఉరికిచ్చిండ్రు. అట్లాంటివి అన్నీ మర్చిపోయి నువ్వేదో కాజీపేట చేసినా, మేము కాజీపేట అంటే కాజీపేటకు చేసింది వినయ్ భాస్కరు. రౌండ్ పెరుగుల సమావేశాలు అన్నీ ఏమైనాయి? ఎన్ని మాటలు పెట్టిండు? కార్మికులతో ఎన్ని మాటలు ఉన్నాడు? ఎన్నెన్ని సమస్యల మీద? ఇప్పుడు దీనికి ప్రత్యక్ష సాక్షులు ఏంటంటే విలేకరులే. ఏదున్నా సుధా విలేకరుల నోటీసులకెళ్ళే ఈ ప్రోగ్రామ్ రేపు చేద్దామని అంటే వీళ్ళ సజ వీళ్ళ సజెషన్స్ తీసుకొని చేయడం జరిగింది. అందరికీ తెలుసు, ఇప్పుడు అనకపోవచ్చు, మీరు అధికారం ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు ఏం చేయవచ్చు, కానీ అసలు విషయం ప్రజలకు తెలుసు, పబ్లిక్కు తెలుసు, కాజీపేట ప్రజలకు తెలుసు, యూనియన్ నాయకులకు తెలుసు. ఇదే రెండు వేల రెండు సంవత్సరంలో కాజీపేట స్టేషన్ ముందు మజ్దూరును సంఘు వాళ్ళు పెట్టి అప్పుడు తీసుకొచ్చిన వాళ్ళు మరుగున పడ్డది. ఇప్పుడు మనకు విభజన చట్టంలో కోచ్ ఫ్యాక్టరీ ఉన్నది కాబట్టి, ఈ ఒకటి మన డివిజన్ ఒకటి పెండింగ్ ఉన్నది కాబట్టి ఈ రెండింటి మీద మేము పోరాటం చేస్తాం, మాకు మద్దతు కావాలని చెప్పి అప్పుడు వినయ్ భాస్కర్ తీసుకొని వచ్చి అక్కడ మద్దతు తెలిపించుకున్నాడు. అప్పటి నుండి మేము ఇప్పటి వరకు దాకా అది ఏర్పడేంత వరకు కనుక కొట్లాడి కోచ్ ఫ్యాక్టరీ కోచ్ ఫ్యాక్టరీ కాదు అది వ్యాగన్ వ్యాగన్ వర్క్ షాప్, తర్వాత ఇంకోటి ఇంకోటి తర్వాత అట్లా అంచెలు అంచెలుగా దాన్ని చేసుకుంటూ చేసుకుంటూ దానికి భూమి కావాలంటే ఎవరిచ్చిండ్రు? నిన్న ఆయన ఏం మాట్లాడతాడు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఆయన ఇచ్చిండట. ఎవడిచ్చిండు పైసలు? ఎవడిచ్చిండు భూమి? ఎవడిచ్చిండు? ఆ వ్యవసాయదారులకు ఇంకా పైసలు ఇవ్వాలి. అవన్నీ వాళ్ళు ఎవరి దగ్గరకు వస్తారు? మీ దగ్గరికి ఇప్పటి వరకు ఎవడన్నా నీ బాధితుని ఈ అంశం మీద మాకు ఇది కావాలని వచ్చిందా రాజేందర్ రెడ్డి? పోయినావాను ఇప్పటి వరకు ఆడ కోచ్ ఫ్యాక్టరీ దగ్గర పోయి చూసినావాను? అక్కడ ఏమైంది, ఏమైతుంది, ఎప్పుడు పోయినావు? వాస్తవంగా చెప్పాలని అంటే దీంట్లో అంతో ఇంతో ప్రజలతోటి ఈ కాజీపేట సమస్యల మీద పోరాటం చేసింది రాఘవరెడ్డి. కొంచెం అంతో ఇంతో ఉంటుంది, ఎందుకంటే ఆయన కొన్ని కొన్ని కార్యక్రమాల్లో మాతోటి కలిసి వచ్చిండు. ఇలా మేము మాకు క్రెడిబిలిటీ కావాలనో లేకపోతే మాకే ఈ ఇదంతా మేమే చేయాలనే కాదు. ఇగో చూడు, ఆ అఖిల పక్షాలతోటి ఏది చేసినా సుధా ఇది ఎందుకంటే పబ్లిక్ సంబంధించింది కాబట్టి ఇప్పటికైనా సుధా మీరు రాజకీయాలు చేయండి, మాట్లాడండి, పెద్దలు పెద్దలు మాట్లాడుకుంటారు. కానీ ఇక్కడ లోకల్ సమస్యలు వచ్చేసరికి తెలియని విషయాలు తెలుసుకుంటూ మీరు ఏదో నేను మాట్లాడతానంటే ఎవరి గురించి వాళ్ళకి ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. మన స్థాయి ఏందో మనం చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. అది వాళ్ళు రాజేందర్ నాయన రాజేందర్ రెడ్డి ఫస్ట్ నుంచి ఒకటి ఏంటంటే డైవర్ట్ పాలిటిషియన్ పెట్టుకున్నాడు. ఏంటంటే అవన్నీ నేనే చేసినా నా ఖాతాలో పడేసుకున్నాడు. నువ్వు అనుకుంటే అనుకో, ప్రజలకు తెలుస్తుంది కదా ఏది నువ్వు ఇప్పటివరకు చేసింది ఏదో ఒకటి చెప్పు. నువ్వు మొదలుపెట్టి మొదలుపెట్టి చేసింది ఏది? ఏ ఏ కార్యక్రమం చేసినావు? ఏమన్నా అంటే పార్టీ ఆఫీస్ మీద పడుతారు, ఇంకా లేకపోతే సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటే ఇక్కడైనా చూస్తా, ఇప్పటికైనా చూస్తా కాజీపేటలో మనం ఎదిగే నాయకులము. ఇప్పుడు ఎవరినో తిట్టి ఎవరినో క్రిటిసైజ్ చేస్తే పెద్ద నాయకులు అవుతున్నారు అనుకో అనుకోవద్దు. మేము అట్లా చేయాలంటే ఉద్యమం అప్పుడు మేము మంచి మంచి ప్రోగ్రాంలు చేసినాం, మా స్థాయికి మించి చేసినాం. మంత్రులు కాదు, చౌరస్తా దాటనీయకపోయేది అప్పుడు. అంటే అందరు పబ్లిక్ సుధా ఒప్పుకున్నారు, అదే ఎందుకంటే అదొక అంశం మీద చేసినాం మేము. కానీ ఇప్పుడు చూద్దాం మేము రాయ నాయన రాజేందర్ రెడ్డిని ఎట్లా అంటే అట్లా మాట్లాడాలంటే మాట్లాడచ్చు, ఏమున్నది దాంట్లో. కానీ మనకు ఒకటి కొన్ని అర్హతలు ఉంటాయి, దాన్ని బట్టి సుధా లోకల్ నాయకులు సుధా అవి చూసి మాట్లాడాలి. మీరు అట్లా అట్లా మాట్లాడితే మేము మేము కనుక కరెక్ట్గా చౌరస్తాలో నిలబడితే ఎవరికి హక్కులు ఉండవు. ఇక్కడ కాజీపేట చౌరస్తాలో ఏ విషయంలో కానీ, తెలంగాణ విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ మేము నిలబడితే మీరు ఎక్కడ, ఎందుకంటే మేము చేసే టైంలో చేసినాం, మేము ఏదున్నా సుధా ప్రజలు నచ్చే విధంగా చేసినాం, ఏ పోరాటాలైనా సుధా అట్లనే చేసినాం. కాబట్టి ఇకనైనా సుధా ఇక్కడ కాజీపేటలో అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి ఆ లెక్కలనే మాట్లాడాలి. కానీ మా నాయకుడు అంటే మాకు మేము ఎట్లా మేము ఒప్పుకోము, లేని మాటలు చెప్తే మేము ఒప్పుకోము. ఉన్నదే అని ఉంటే చెప్పాలి, అది కరెక్ట్. కానీ ఇలాంటి ఇంకా ఈ అవాకులు చెవాకులు మాట్లాడితే మాత్రం ఇక ముందు సుధా మేము క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళతోటే మాట్లాడతాం, కానీ ఎవరైతే వాళ్ళతోటి మేము మళ్ళీ స్పందించడం అంటే మాతోటి సుధా కాదు. ఏది పడితే అది రేపు వచ్చి మళ్ళీ ఇంకోలు వచ్చి ఇంకోలు పెట్టడం అట్లా అనేది కాదు. అదేదాని ఉంటే సబ్జెక్ట్ పరంగా ఉంటే.